రూరల్ డెవలప్మెంట్గా, అట్లాగే మరి మున్సిపల్ కమిషనర్ వారు అదే మరొక మంచి ప్లేసు మార్గనిర్దేశం చేస్తూ సమర్థవంతంగా సార్ అందరూ కూడా
మంచి చేసే
ఉన్నారు కాబట్టి చాలా సంతోషం. భగవంతుడు సార్కి ఆయురారోగ్యాలు.
ఆర్థికంగా చెప్పిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ మనం ఒక ఉద్యోగాన్ని
బెంగతోటి మేమంతా కృంగిపోతే తేరు మీద తేలిపోదామా, ఓ అందగాడ బంగారు మామ, మీకు మాకు దూరమాయేరా. Sir, thank you sir, Charan sir.
అందరూ కూడా మాట్లాడుకుంటూ చాలా సక్సెస్ఫుల్ గా నడిపించినటువంటి మన ఎస్పీ గారు కూడా మన దగ్గర ఉన్నారు. వారిని కూడా మరి జిల్లా కలెక్టర్ గారిని ఉద్దేశించి మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
సో ఈరోజు మన రంజిత్ బాషా ఐఏఎస్ గారికి మనం ఫేర్వెల్ ఇస్తున్నాము. సో ఒక సంవత్సరం ఆల్మోస్ట్ 1 year 4 months ఈ బాపట్ల జిల్లాలో కలిసి పనిచేయడం జరిగింది. So it was a very very good experience. So కొంత బాధ ఉంది, అంటే ఇంకా కొంత సేపు కలిసి పనిచేస్తే చాలా బాగుండేది. కానీ కలెక్టర్ గారు ఇంకా మంచి పోస్ట్కి బాపట్ల నుంచి కర్నూలు కలెక్టర్గా వెళ్తున్నారు. అండ్ అది ఆయన హోమ్ డిస్ట్రిక్ట్ కూడా. సో అందరికీ కూడా అంటే వాళ్ళ హోమ్ డిస్ట్రిక్ట్లో కలెక్టర్గా పనిచేయడం చాలా చాలా తక్కువ మందికి ఆపర్చునిటీ వస్తుంది. ఎప్పుడు కూడా మనము అక్కడ పుట్టి పెరిగి అక్కడ ఉంటాము. సో ఆ డిస్ట్రిక్ట్లో వెళ్ళి అక్కడ ఫస్ట్ సిటిజన్లా అక్కడ ఉండడం చాలా గర్వకారణం విషయం.
రెస్పెక్టెడ్ సార్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి శ్రీ రంజిత్ బాషా సార్కి కర్నూలు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వెళ్తున్నారు. సో మీకు హార్టీ కంగ్రాచులేషన్ సార్. మీతో 1 year 4 months ఇక్కడ మేము జర్నీ చేశాం సార్. నాతో పాటు చాలా మంది ఆఫీసర్స్, అలాగే ఎలక్షన్స్ ఈ లాస్ట్ 5-6 మంత్స్ మేమంతా జర్నీ చేశాం సార్ మీతో. ఎస్పెషల్లీ సార్, ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా కష్టపడతారు, ప్రజల కోసం పనిచేస్తారు, సేవ చేయాలనే ఆలోచన ఉంటుంది.
ప్రాబ్లం అంతా ఎక్కడ వస్తుందంటే సార్, రైట్ టైంలో రైట్ చాయిస్ అందరికీ దొరకదు. దొరికినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నా కూడా మన దగ్గర క్యాపబిలిటీ ఉండాలి. So especially Ranjith Basha sir దగ్గర కనిపించింది ఏంటంటే, he has very very functional knowledge. System ఎలా పనిచేస్తుంది, right to from the top to bottom ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకుంటారు, ఏ విధంగా ఎగ్జిక్యూట్ అవుతుంది వర్క్ అనేది స్పష్టమైన అవగాహన ఉంటుంది. At the same time he has a lot of technical knowledge. So ఈ టెక్నో ఫంక్షనల్ నాలెడ్జ్ రెండూ కలిసి రంజిత్ బాషా సార్లో ఉండడం వల్ల, and he has done a lot of good work in the system.
చెప్పింది ఏంటంటే, ఎందుకు అంత డీప్గా ప్రతి విషయాన్ని ఆలోచించి మనము ప్లానింగ్ చేయాలి, ఎగ్జిక్యూషన్ చేయాలి. This the one thing, common thing what I have. Tahsildars అందరికీ, బ్యాంకర్స్ అందరికీ ఒక 6,500 మంది బ్రాంచెస్ స్టేట్ లెవెల్లో తెలంగాణ కూడా ఉన్నప్పుడు అందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత డేటా ఎంట్రీ చేయించాం, లాగిన్స్. సో that వెబ్లో వాళ్ళకి కనిపిస్తుంది, దాంట్లో వాళ్ళ సర్వే నెంబర్ అన్ని లోన్ కొడతారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా సో ఈ బోగస్ లోన్స్, బోగస్ పాస్బుక్స్ చాలా వరకు కట్టేయాలి. How much money we are saved, we don't know. ఇప్పుడు నా లోన్ వాళ్ళు ఇచ్చారు అంటే ఇక్కడ ఈ రికార్డు నుంచి 1B record check చేసి దాంట్లో ఫీడ్ చేస్తేనే, లోన్ ఇవ్వకుండా చేసేస్తే అది బ్యాంకుకి ఇబ్బంది. So that the system entire స్టేట్లో చేసిన తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ హిస్టరీలో ఫస్ట్ అవార్డ్, లాస్ట్ అవార్డ్ అది from national level. That is first award for revenue department. So myself, CCL అందరం వెళ్ళి పర్సనల్గా తీసుకొని వచ్చాం. ఆ సమస్యను మనం ఎలా దాన్ని అండర్స్టాండ్ చేసుకోవాలి, దాన్ని చేయకుండా ఎలా మనం మన దాంట్లో తీసుకురావాలి అనేది ఆలోచించి ఆ సిస్టమ్ డెవలప్ చేస్తే అయిపోతుంది. మీ డిపార్ట్మెంట్, ఎనీ డిపార్ట్మెంట్, హౌసింగ్ తీసుకోండి, లేదు సివిల్ సప్లైస్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, కొన్ని మనం అన్నీ చేయలేము, సిస్టమ్ మొత్తం సెటరేట్ ఎవరు చేయలేము, it is difficult thing. But నీ పరిధిలో నువ్వు అది చేయగలిగి తెప్పించావంటే చాలా మంది పూర్ పీపుల్కి నువ్వు హెల్ప్ చేస్తావు. That is the only motive have to have. నేను ఇక్కడ ఎంప్లాయీగా ఉన్నంత వరకు ఏది క్యాడర్, విఆర్ఓ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, జేసీ కావచ్చు, ఒక 10 మంది పేదవాళ్ళకి ఏ విధంగా సహాయపడ్డాను ఎనీ పోస్ట్. ఇప్పుడు నేను చెప్పాను, పేదలకు ఎంతమందికి నువ్వు సహాయం చేస్తావు అనేది మాత్రమే నీ సాటిస్ఫాక్షన్ లెవెల్కి గుర్తింపు. ఇప్పుడు జేసీ గారు చెప్పారు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మీరు ఆఫీసర్గా అందరూ మిమ్మల్ని ఓనప్ చేసుకోవాలి అంటే you may be harsh at work, but ultimately ఎవరికి హార్మ్ చేయకూడదు, ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదు. I request all of you, this not the greatness I'm telling to you. So just because you express how you are did, what are the thing, just I'm explaining what is the mindset we should have and how to deal all these things. So ఒక సమస్యను తీసుకోండి మీ డిపార్ట్మెంట్లో, దానికి ఒక సొల్యూషన్ ఐడెంటిఫై చేయండి, దాన్ని టెస్ట్ చేసి ఒక చోట ఇంప్లిమెంట్ చేసి చూపించండి. It's enough, you get good name. That may be small, that may be big.
బట్ అందరికీ అన్ని చోట్ల అన్ని సహకారాలు ఉండకపోవచ్చు. ఇప్పుడు నా జిల్లాలో ఉన్నట్టుగా, సో నా జిల్లాలో so right hand and left hand ఇద్దరు, సో జస్ట్ లైక్ మీరు చెప్పినట్టుగా కంపల్సరీ ఇద్దరు నా బ్రదర్స్ లాగే పనిచేస్తారు. We never feel that నేను కలెక్టర్, నాకు ఎస్పీ శ్రీధర్ ఇప్పుడు మీరు గమనిస్తే నేను ఎప్పుడు శ్రీధర్ అని పిలుస్తాను ఎప్పుడు కూడా. I should not talk as protocol, JC గారు ఉండాలి, బట్ ఆ ఫీలింగ్ ఎప్పుడు లేదు మా ముగ్గురు మధ్యలో. మేము మాట్లాడేటప్పుడు కానీ ఈవెన్ ఫోన్ కన్వర్జేషన్స్ కానీ ఇష్యూ బేస్డ్లే ఉంటుంది. And then we feel like a family members. కంపల్సరీగా ఒక బ్రదర్స్ లాగా నాకు సపోర్ట్ చేశారు. ఎలక్షన్ కావచ్చు, మిగతా యాక్టివిటీస్ కావచ్చు, ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు ఏది చేసినా ఇమ్మీడియట్గా రెస్పాండ్ ఉంటుంది. Both of them are really very good hand for me. ఈ 1.5 దాదాపు 1 year 2 monthsలో సక్సెస్ఫుల్ ఎలక్షన్ మనం చేయగలిగాము అంటే without them it is very difficult. So DRO గారు ఎస్పెషల్లీ, ఈవెన్ నాకు లాస్ట్ టైం నేను చెప్పాను మన మీటింగ్లో, ఆయనకి యాక్చువల్ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అంత కమిట్మెంట్తో వర్క్ చేయడం నేను చూడలేదు. వెరీ వెరీ కంప్లీట్గా పనిచేస్తారు డిఆర్ఓ. ఇలా don't mistake me because time వల్ల నేను అందరి పేర్లు చెప్పలేను. Everybody. So only work విషయంలో మాత్రమే అది. After that all of you are just like my brother and sisters. So అదేమీ ఉండదు. సో నేను తెలిసి 99.9% ఈరోజు పెన్ పెట్టి సస్పెన్షన్స్ ఇవి నేను ఎప్పుడు చేయలేదు. ఇంకా ఇంక్రిమెంట్స్ ఎప్పుడైనా గుర్తు చేసుకుంటాను. సో ఇంకా తప్పని పరిస్థితి ఏదైనా ఉన్నప్పుడు బాధతోనే సంతకం పెట్టాల్సి వస్తుంది. That is inevitable. So I request all of you, very very much cooperation అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి నాకు వచ్చింది. So that we're able to make this success and ఈ 1.2 ఇయర్స్లో మనందరము చక్కగా పనిచేయగలిగాం. గవర్నమెంట్ నుంచి మంచి అందరికి కూడా అప్రిషియేషన్స్ వచ్చాయి. సో ఈ ఎఫర్ట్స్ అందరికీ కూడా మీకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సేమ్ ఇదే నా తర్వాత కలెక్టర్ గారు ఉన్నారు ఇక్కడ, జేసీ గారికి. సో అదే కోఆపరేషన్ మీరు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ thank you very much.
కూడా అందరూ వచ్చున్నారు. వారికి సమక్షంలో వారికి జిల్లా కలెక్టర్ గారికి సన్మానాలు చేస్తూ ఉన్నారు. జేసీ గారు దుస్సాల్వాతో కలెక్టర్ గారిని సన్మానించారు. అలాగే పూలమాలతో, అలాగే కృష్ణుడికి పూల కిరీటంతో సహా పూల కిరీటం సన్మానిస్తారు. అలాగే మెమంటో కూడా, గిఫ్ట్ కూడా ఎస్పీ గారు ఇస్తూ ఉన్నారు. నెక్స్ట్ జిల్లా అధికారులు అయిపోయిన తర్వాత జిల్లా అధికారులు వన్ బై వన్ రావాల్సి ఉంటుంది.
దాని తర్వాత ఎంపీడీఓ, దాని తర్వాత తహసీల్దార్స్. దయచేసి అందరూ కూడా భోజనం ఏర్పాటు.